ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అపారమైన సంపద సంపాదించాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలి అంటే బుధవారం రోజున బెల్లంతో ఈ చిన్న పని చేసి చూడండి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు ధనవంతులు అవుతారు. మనం ఇంట్లో నిత్యం వాడే బెల్లం ఈ పరిహారానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆరోగ్యపరంగానే కాకుండా తాంత్రిక పరంగా, జ్యోతిష్య పరంగా కూడా పనిచేస్తుంది. గ్రహ దోషాలు తొలగిపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ధనం ఇంట్లో నిలబడటానికి ఇలా బుధవారం రోజు బెల్లంతో ఏం చెయ్యాలి ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో. ఇలా బుధవారం రోజున బెల్లంతో ఇలా చేయటం వలన అప్పుల నుండి బయటపడతారు, డబ్బులు ఇంట్లో నిలబడతాయి. అసలు ఎందుకు అప్పులవుతాయి, ధనం ఎందుకు ఇంట్లో నిలబడటం లేదు అంటే జాతకంలో కుజదోషం ఉంటే కుజుడు బలంగా లేకపోవడం వలన ధనం అనేది ఇంట్లో నిలబడదు. అవసరానికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. దీని వలన అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది ఇంట్లో వస్తువులు, వాహనాలు లాంటివి కొంటూ ఉంటారు. కానీ పరిస్థితులు అనుకూలించక వాటిని కొన్ని నెలలకే మళ్ళీ అమ్మేస్తూ ఉంటారు. వాటిపై ఉన్న అప్పును తీర్చలేక అమ్మేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటే మీ జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే స్వంత ఇల్లు, స్థలాలు, వాహనాలు లాంటివి కూడా కొనలేరు. కొన్న త్వరగా అమ్మేస్తూ ఉంటారు. ఇలా ఏదో ఒక ధన సంబంధమైన సమస్య అనేది వస్తూ ఉంటుంది. వచ్చిన డబ్బులు వచ్చినట్లుగా ఖర్చు అవుతూ ఉంటాయి. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారంటే మీ జాతకంలో కుజ ప్రభావం ఉందని. అయితే ఈ కుజ ప్రభావం, గ్రహ దోషం ప్రభావంతో తొలగి మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలన్నా, అప్పుల బాధ నుండి బయటపడాలన్నా ఇలా బుధవారం రోజున బెల్లంతో ఈ చిన్న పనిని చేయాలి. మీరు దీనిని ఇంట్లో నిత్యం వాడుతూనే ఉంటారు కనుక ధనానికి ఎక్కువ ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. ఈ పరిహారం చేయటం వలన జాతకంలో కుజగ్రహం బలపడుతుంది. మీకు ధనం అనేది నిలబడుతుంది. ఇంట్లో వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. బెల్లంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు కొన్ని ఇంటి గుమ్మం ముందు ఈ రెండు వస్తువులు పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంటి గుమ్మం ముందు ఇలా పెట్టడం వల్ల మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. ఎందుకంటే లక్ష్మీదేవి కరుణిస్తేనే ఏ మనిషి అయినా జీవితంలో బాగుపడతారు. లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి సకల సంపదలకు అధిపతి. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే సకల సంపదలు ఆమె వెంటే మీ ఇంటికి వచ్చేస్తాయి అని మన పండితులు చెబుతారు. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ఈ రెండు వస్తువులు ఉంచవలసిందే. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. దానికి ఉండే గుమ్మం కూడా ఎంతో ముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు ఇంట్లోకి రావాలన్నా ప్రధాన గుమ్మం ద్వారానే ఇంట్లోకి వస్తాయి. దరిద్ర దేవతను ఆకర్షించే లక్ష్మీదేవిని ఆకర్షించాలన్నా అది గుమ్మం మీదే ఆధారపడి ఉంటుంది. ప్రత్యేకంగా ఇలా రెండు వస్తువులను గుమ్మం దగ్గర ఉంచితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద బాగా పెరుగుతుంది. ఆ వస్తువులలో మొదటిది రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకుని ఆ చెంబులో నీటిని నింపి పసుపు, కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం అవి వేసి పువ్వుని పెట్టి తర్వాత ఆ చెంబును మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టాలి. ఈ చెంబును ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ఇలా గుమ్మం పక్కన చెంబును పెట్టడం వలన ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఇక రెండవది ఏనుగు బొమ్మ. అవును, ఈ రెండు ఏనుగు విగ్రహాలు తొండం పెట్టినట్లుగా ఉన్న విగ్రహాలను మెయిన్ డోర్కు రెండు వైపులా పెడితే లక్ష్మీదేవి చాలా సులభంగా మీ ఇంటి వైపుకు అట్రాక్ట్ అవుతుంది. ఏనుగు బొమ్మలు దొరకకపోతే ఏనుగు స్టిక్కర్లు అయినా సరే తెచ్చి డోర్ పక్కన గోడ అతికిస్తే చాలా మంచిది. ఇలా ఏనుగు బొమ్మలను గుమ్మం పక్కన పెట్టడం వలన ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది. ఆదాయం కూడా రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కనుక ఇంటి గుమ్మం ముందు ఈ రెండు వస్తువులు పెడితే చాలు, ఇక మీ ఇల్లు బంగారం మయంగా మారిపో. ఇక బుధవారం రోజున బెల్లంతో ఏం చెయ్యాలి అని అంటే, బుధవారం రోజున వేకువజామునే లేచి స్నానాన్ని ఆచరించి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్కను వేయాలి. ఆ బెల్లం నల్ల బెల్లం అయినా పర్లేదు, బెల్లం ముక్కను వేసి తర్వాత దానిలో ఒక రూపాయి బిల్లాన్ని పెట్టాలి. తర్వాత ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టుకోవాలి. మీరు ఏదైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నుండి మేము తొందరగా బయటపడాలి అని ఆ మూటను తీసుకెళ్ళి పారే నీటిలో వదిలేయాలి. నీటి సదుపాయం లేని వారు రావి చెట్టు దగ్గర లేదా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట ఆ మూటను కట్టాలి. ఈ పరిహారాన్ని ఉదయం నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే బుధవారం రోజున ఇలా చేస్తారో కుజ గ్రహ ప్రభావం తొలగిపోయి మీరు ధనవంతులు అవుతారు. మీ జాతకంలో కుజగ్రహం బలపడుతుంది. అలాగే బుధవారం రోజున ఒక బెల్లం ముక్కను తీసుకొని ఆవుకు బెల్లాన్ని అలాగే బియ్యం కలిపిన బెల్లాన్ని మీరు పెట్టండి. ఇలా పెట్టినట్లయితే మీ మనసులో ఉన్న తీరని కోరికలు కూడా తీరిపోతాయి. బుధవారం రోజున కాకుండా మంగళవారం రోజున కూడా బెల్లాన్ని ఆవుకు తినిపించాలి. ఇలా ఎన్ని రోజులైనా సరే ఆవుకు బెల్లాన్ని తినిపించవచ్చు. ఇలా చేయటం వలన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయాలకు గొడవలు అవుతూ ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేని వారు బుధవారం రోజున చిన్న బెల్లం ముక్కను తీసుకొని దేవుని దగ్గర సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని ఏదైనా ఒక చెట్టు మొదట్లో ఆ బెల్లం ముక్కను పాతి పెట్టాలి. లేదా మీ ఇంటి దగ్గరలో చిన్న కుండీలో కూడా పాతి పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నా తొలగిపోతాయి. ఇక మీరు ఆనందంగా ఉంటారు. ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎవరైనా ఎలాంటి సమస్యలైనా మంచి ఫలితాలు వస్తాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇక మీరు అదృష్టవంతులుగా అయిపోతారు. ఇక మీరు ధనవంతులుగా మారిపోతారు.